హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pallavi from Pallavi Creations. So friends, ఈరోజు వీడియోలో మనం ఓల్డ్ నైటీస్ మామూలుగా అందరి ఇంట్లో ఉంటాయి కదండి. సో ఓల్డ్ కాటన్ నైటీస్ తోటి మనము ఈజీగా సింపుల్గా ఎనీ మెజర్మెంట్స్ లేకుండా సింపుల్గా డోర్ మ్యాట్స్ అనేది ఎలా స్టిచ్ చేద్దాం అనేది ఈ వీడియోలో చూద్దాం. సో నా దగ్గర ఓల్డ్ నైటీ ఉందండి, కాటన్ది. సో దీన్ని కట్ చేసి స్టిచ్ చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా అండి, నేను చాలా సింపుల్గా చూపిస్తాను. సో మనము ఈ జిప్స్ ఏమన్నా ఉంటే ఆ జిప్స్ అనేది కట్ చేసుకుందాము, ఎందుకంటే మళ్ళీ తర్వాత మనకి స్టిచ్చింగ్లో మధ్యలో ఇబ్బంది అవుతుంది. సో ఈ జిప్స్ ఉన్నాయి, దీన్ని కట్ చేసుకుంటాను. సో తీసేసాను చూడండి. సో ఫ్రెండ్స్, జిప్స్ అనేది తీసేసాను. సో మనకు ఈ బాటమ్ సైడ్ ఉంటుంది కదా, గేర్ని ఫోల్డింగ్ చేసుకున్నాము చూడండి. సో మనకి మ్యాట్ ఎంతైతే రావాలో అంత విడ్త్లో పెట్టుకొని ఇలా ఫోల్డ్ చేసుకుందాము. సో ఇంతలో ఇవి మొత్తం నైటీని మొత్తం ఇలా ఫోల్డ్ చేసేస్తున్నాను చూడండి. చూసారు కదా, సింపుల్గా ఇలా ఫోల్డ్ చేసేసాను. సో మనకి ఇది అనేది ఇలా వస్తుంది మ్యాట్. ఓకే, సో మనము ఇప్పుడు ఈ ఇక్కడ ఫోల్డ్ చేసుకున్నాం కదా, దీన్ని కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకున్నాక ఇది దీని లోపల ఇది పెట్టేయాలండి. పెట్టేసి రౌండ్గా స్టిచ్ చేసేస్తే సరిపోతుంది, అంతే. చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా. దీనికి ఎంత శ్రమ పెట్టి స్టిచ్ చేసిన అవసరమే లేదండి, ఎందుకంటే యూజ్ చేసుకున్న నాళ్ళు యూజ్ చేసుకొని తర్వాత తీసి పారేసేదే కాబట్టి దీనికోసం అంత శ్రమ పడాల్సిన అవసరమే లేదు. సో మనము ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నా కదా, ఇప్పుడు దీన్ని ఎటు ఇట్లా స్టిచ్ చేసుకుందాం ఈక్వల్గా. ఓకే ఫ్రెండ్స్, సో దీన్ని రెక్టాంగిల్ షేప్లో వచ్చేలా ఈక్వల్గా వచ్చేలా స్టిచ్ చేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ క్రాస్గా ఉంది కదండి, అలా క్రాస్గా కాకుండా ఇలా స్ట్రైట్గా వచ్చేలా స్టిచ్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, సో దీన్ని రివర్స్లో తీసి స్టిచ్ చేస్తాను.
సో ఇలా రివర్స్లో తీసాక దీన్ని దీని మీద పెట్టేద్దాము. ఇలా పెట్టేసి సో ఇలా పెట్టేసి ఒక వన్ సైడ్ దీన్ని ఇలా కుట్టేద్దామండి. ఓకే ఫ్రెండ్స్, కుట్టేసి అప్పుడు మళ్ళీ దాన్ని రివర్స్ తీయాలి. ఓకే ఫ్రెండ్స్, చూడండి నేను ఎలా స్టిచ్ చేశానంటే చూడండి ఫ్రెండ్స్, ఇది మనం ఇందాక ఫోల్డ్ చేసుకున్నాం కదా పైన, ఆ ఫోల్డింగ్ నేను ఇక్కడ నుంచి ఇక్కడ స్టిచ్ చేశాను. పైన ఒక లేయర్, ఒక్క లేయర్కే చూడండి, ఒక లేయర్కి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ స్టిచ్ చేశాను. మనకి అది కదలకుండా ఉండాలని ఒక ఒక పార్ట్కి. నెక్స్ట్ చూడండి ఇది ఈక్వల్గా ఉండాలని లైన్. సో ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా స్టిచ్ చేశాను చూడండి ఇట్లా. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా స్టిచ్ చేశాను. ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ రెండు లేయర్స్ కలిపి ఇక్కడ స్టిచ్ చేశాను. కొంచెం ఓపెన్ పెట్టాను, కొంచెం ఓపెన్ పెట్టాను మనం దీన్ని రివర్స్లో తీయాలని. సో ఇది కూడా ఇక్కడ నుంచి ఇక్కడికంతా స్టిచ్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము కొంచెం ఓపెన్ పెట్టుకున్నాం కదా, దీన్ని మనం రివర్స్లో తీసేసుకుందాము, రివర్స్లో తీద్దాము. చూడండి ఫ్రెండ్స్, మనము నైటీ మొత్తము ఫోల్డ్ చేసి పార్ట్స్ కట్ చేయకుండా ఫోల్డ్ చేసి పెట్టినందుకు మనకి ఇది కొంచెం లావుగా వచ్చింది చూడండి, లావుగా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారా ఈ విధంగా మనం రివర్స్లో తీసేసుకున్నాక ఈ పార్ట్ ఉంది కదండి, ఓపెన్ చేసుకున్న పార్ట్ ఇక్కడ నుంచి మనం ఇలా ఫోల్డ్ చేసి చూడండి, ఇలా ఫోల్డ్ చేసి మిషన్ మీద స్టిచ్ చేసేస్తే మనకి ఈ విధంగా లుక్ వస్తుంది. సో తర్వాత మనం ఈ లైన్గా ఇక్కడ నుంచి ఇది ఇట్లా ఎంబోజ్గా లేసినట్టు ఉంది కదా, మనము దీని మీదకి వెళ్ళి ఇలా ఇలా స్టిచ్ చేసేసుకుంటే మీకు నచ్చిన డిజైన్లో స్టిచ్ చేసేసుకుంటే మనకి డోర్ మ్యాట్ అనేది రెడీ అయిపోతుంది. Okay friends, ఇప్పుడు ఇది ఇక్కడ నుంచి ఓపెన్ పార్ట్ నేను స్టిచ్ చేసి చూపిస్తాను. తర్వాత దీని మీద ఇలా ఏదన్నా లైన్స్ సింపుల్గా లైన్స్ వేసేస్తానండి. సో చూస్తా ఎలా వేస్తే బాగుంటుందో నేను చూసి మీకు స్టిచ్ చేశాక మళ్ళీ కలుస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా నేను సిం సింపుల్గా లైన్స్ అనేది పెట్టేశానండి. లైన్స్ సో సింపుల్గా చాలా ఈజీగా సింపుల్గా మనము మ్యాట్స్ అనేది చేసుకోవచ్చు. ఇది మరి డోర్ మ్యాట్కి వేయడానికి అంత బాగుండదు, కానీ మనం కిచెన్లో కాలు కిందికి వాటర్ పడితే అబ్జర్వ్ చేసుకోవడానికి క్లాత్ లాగా వాడే బదులు ఇలా మ్యాట్స్ లాగా చేసుకోవచ్చు. చూడండి చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. మనకి క్లాత్ క్లాత్ నైటీ మొత్తం దీని లోపల ఫిల్అప్ చేసేసాం కాబట్టి కొంచెం థిక్నెస్ కూడా ఉంది చూడండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధంగా మనం ఓల్డ్ నైటీస్ని ఓల్డ్ నైటీస్ని మనం ఈ విధంగా మ్యాట్స్ అనేది చేసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మనము ఓల్డ్ నైటీని డోర్ మ్యాట్స్ అనేది ఎలా చేసుకున్నాము. సో ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీకోసం ఇలానే మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుస్తాను. Until then, stay tuned, stay safe, always keep smiling friends. Thank you for watching. Bye.